eroju devuni vagdanam, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. హోషేయ ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఈ వాక్యము మొదటి భాగంలో దేవుని గురించిన జ్ఞానము సంపాదించుకోవడం ఎంత ముఖ్యమో గ్రంథకర్త చెబుతున్నాడు. దేవుని జ్ఞానమును మనం సంపాదించుకోవాలి. మనం సంపాదించుకోవడానికి చేయవలసిన పని దేవుణ్ణి అనుసరించాలి. దేవుని జ్ఞానం, దేవుని గురించిన జ్ఞానం మనకు ఉన్నప్పుడే మనము విశ్వాసంలో ముందుకు వెళ్ళగలుగుతాం. దేవుని చిత్త ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం మనం జీవితంలో ముందుకు కొనసాగలం. ఇదే విషయం పౌలు కూడా అనేక పత్రికలలో చాలాసార్లు రాశాడు. క్రీస్తు యొక్క జ్ఞానంలో మనం ఎదగాలి అని, క్రీస్తు యొక్క జ్ఞానంలో మనం బాగా వృద్ధి చెందాలి అని, క్రీస్తు జ్ఞానము మనకు కలగాలని ఇలా చాలాసార్లు చాలా పత్రికల్లో పౌలు ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుని యొక్క జ్ఞానం మనలో ఉండాలి, దేవుని వాక్యము మనలో ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం పాపాన్ని జయించగలుగుతాం. అలా ఉన్నప్పుడే సాతాను శోధనలని తప్పించుకుని దేవుని మార్గంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. దేవుని జ్ఞానం మనలో ఉన్నప్పుడే శరీరేచ్ఛలను, లోక సంబంధమైన కోరికలను మనం అణిచివేసి దేవుని రాజ్యానికి సంబంధించిన, పరలోక రాజ్యానికి సంబంధించిన విషయాలపైన మనం దృష్టి పెట్టగలుగుతాం. కాబట్టి మనం దేవుని జ్ఞానాన్ని ప్రతిరోజు మన జీవితాల్లో పెంచుకునే విధంగా మనం నడుచుకుందాం. ఇంకా ఈ వచనంలో రెండవ భాగంలో దేవుడు ఆయన చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు, ఆయన మాట నిలబెట్టుకుంటాడు. రోజు పొద్దున్నే ఉదయం సూర్యుడు ఉదయించి ఉదయం రావడం ఎంత ఖచ్చితమో దేవుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కూడా అంతే ఖచ్చితం. మీ జీవితాల్లో మీకు వాగ్దానం చేసిన వాక్యాన్ని, వాగ్దానం చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి దేవుడు మీ దగ్గరికి వస్తాడు అని ఈ వాక్యం మనకు చెబుతుంది. ఉదయం తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును. అదేవిధంగా వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. వర్షం కోసం ప్రజలు, రైతులు ఎంతగా ఎదురు చూస్తారో కదా, వర్షం ఎప్పుడు వస్తుందా, పంట ఎప్పుడేద్దామా అని రైతులు ఎదురు చూస్తారు. వర్షం వస్తేనే మనకి జలాశయాలు నిండుతాయి, పశువులకి అందరికీ నీళ్ళు వస్తాయి. రైతు అలా ఎదురు చూస్తూ ఉండగా చూస్తూ ఉండగా వర్షం ఎలా అయితే వారికి ఆనందాన్ని కలుగజేస్తూ సడన్గా వస్తుందో, అదేవిధంగా దేవుడు కూడా మన వాగ్దానాన్ని, మనకిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి మన జీవితాల్లోకి వస్తారు.
వర్షం వచ్చి పంటని పండించి పంట బాగా పండడానికి ఎంతలాగైతే ఉపయోగపడుతుందో, దేవుడు కూడా మన జీవితాల్లోకి వచ్చినప్పుడు, దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చినప్పుడు మన జీవితాల్లో కూడా ఆయన యొక్క ఆశీర్వాదము, ఆయన యొక్క ఫలములు, ఆత్మ ఫలములు మన జీవితాల్లో తప్పకుండా మనం చూస్తాము. అదే ఈరోజు మనకి దేవుడు చేస్తున్న వాగ్దానం. గుర్తుపెట్టుకోండి, దేవుని జ్ఞానము సంపాదించుకోవడం మనకి చాలా ముఖ్యము. అదేవిధంగా దేవుడు మనకు చేసిన వాగ్దానం నెరవేర్చడానికి ఆయన తప్పకుండా మన జీవితాల్లోకి వస్తారు. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి దేవ, సార్వభౌముడవునైనా మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు దేవా. తండ్రి, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. అవును ప్రభువా, మీ జ్ఞానం సంపాదించుకోవడం కోసం మేము ప్రతిరోజు కష్టపడే విధంగా మమ్మల్ని తయారు చేయండి దేవా. మిమ్మల్ని అనుసరించి మీ వాక్యం ప్రకారం, మీ చిత్త ప్రకారం మేము జీవించి మీ జ్ఞానమును మేము తెలుసుకునేలాగున మమ్మల్ని మార్చండి. లోకం సంబంధించిన విషయాలపైన కాకుండా, శరీరముకు సంబంధించిన విషయాలపై కాకుండా, ఆత్మ సంబంధమైన విషయాలు, పరలోక సంబంధమైన విషయాలపై మేము దృష్టి పెట్టేలాగా మమ్మల్ని నడిపించండి దేవా. అవును ప్రభువా, అదే రీతిగా మీరు తప్పకుండా మా జీవితంలో చేసిన వాగ్దానాలు నెరవేర్చగలరు. ప్రతిరోజు ఉదయం ఎలా అయితే వస్తుందో అదేవిధంగా మీరు కూడా తప్పకుండా మమ్మల్ని దర్శిస్తారు. తప్పకుండా మా జీవితాలలో మీ యొక్క వాగ్దానం నెరవేరుతుంది అని మేము విశ్వసిస్తున్నాం ప్రభువా. దేవా, మా జీవితాలన్నీ మీకు తెలుసు. మా జీవితాల్లో మేము ఏ పరిస్థితుల్లో ఉన్నామో, వేటి గురించి పోరాడుతున్నామో అన్నీ మీకు తెలుసు ప్రభువా. ఆ విషయాలన్నిటిలో కూడా మీరే మాకు విజయాన్ని చేకూర్చండి. అదేవిధంగా మీ సువార్త కోసం, మీ రాజ్యం కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, సమస్తము మీకే అర్పించుకుంటున్నాము. మా జీవితాలు, మేము చేసే పనులు, మేము చెప్పే మాటలు, ప్రతి విషయం కూడా మీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మీ చిత్త ప్రకారం, మీ ప్రణాళిక ప్రకారం మా జీవితాలు సాగేలా మీరే మమ్మల్ని నడిపించండి. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అర్పించుకుంటూ, మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.